Hi ice cream. చల్లటి చల్లో ఐస్ క్రీమ్ తింటే గుండెలో వేడి వేడి కొడుకులు పుడతాయి. గురువు తిందావా?
అమ్మో నాకొద్దు బాస్, అసలే జలుబు చేసింది.
ఎక్కడ చేసింది జలుబు? ఎప్పుడు చూసినా ఏదో ఒక చోట జలుబడ్డావు. ముక్కు మూసుకొని తిను. ఐదు కోన్ ఐస్ క్రీమ్.
ఇదిగోండి మేడం.
Come on.
యప్పా, ఐదు అడుగుల ఆరు అంగుళాల ఐస్ క్రీమ్ బొమ్మ. తలతల మిలమిల సలసల గులగుల జలజల. యప్పా, ఐస్ క్రీమ్ ఎంత చూశాను అంత చూశాను, కానీ ఇంత పెద్దది నేను ఇంతవరకు చూడలేదురా. యప్పా,
ఏయ్, ఏంటా పోజు? తెగ ఊపుకుంటూ వచ్చేస్తున్నావు. ఈ లతకే లాలీపాపా?
అదేం పప్పా, అదేసి కొడతావా?
Shut up you blood.
Border దాటేస్తున్నావు, బొంగరం ఆడేస్తా.
ఏం చేస్తావు?
అరే సింహాద్రి, నిప్పుల్లో చేతులు కాలాయనుకో ఆకులు ఎవరు పట్టుకోవాలరా?
చెకుంచా చేతులు కాళ్ళ గురు,
బురదలో కాలు జారిందనుకో ఆ బురద ఎవరు కడగాలరా?
కాలు జారినోళ్ళ గురు,
ఐస్ క్రీమ్ చేయి జారిందనుకో ఆ ఐస్ క్రీమ్ ఎవరు తొడవాలరా?
చేయి జారినోళ్ళ గురు.
ఏంటి బాగుతున్నావు? తుడవకపోతే ఏం చేస్తావు?
ఒరే అబ్బిగా, మళ్ళీ బార్డర్ దాటేస్తుంది, మన గురించి వదులు.
ఆయ్ చూడు లాలి పాప, మా అన్న గుడ్లు ఉరిమి చూశాడంటే సోడా బుడ్లు గిరిగిరా, రౌడీల హెట్లు గిరిగిరా, చేతిలో చెట్లు గిరిగిరా.
ఏడ్చాడు. ఏయ్, what is this? ఇదేమన్నా ఊరా అడివా? హెల్ప్! హెల్ప్!
ఏమే హెల్ప్ ఎందుకే నీకు? మీద పడేసిన ఐస్ క్రీమ్ తొడమన్నాను కానీ నేను నీ మీద పడ్డానా?
మా గురువు గారి కోపం వస్తే ఓ దంపు దంపేస్తాడు. చెప్పాను కదా, చెట్లు గిరిగిరా.
నో నో, ఇలా కాదు.
మరి
ఇదిగో nurse, sorry sister, ice cream ఎలాగమ్మా తింటారు? అది ఎలాగా? అలాగెలాగే దా మరి
ఛీ, నేను అలా చేయను.
చెయ్యబా. చూడు, నువ్వు బుగ్గ మీద వేసిన ఐస్ క్రీము కరిగిపోయి జారిపోయి మెడ వరకు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా కిందకి దిగిపోతుంది. నువ్వు అక్కడ మొదలెట్టాలి మరి. రెడీయా?
బాసు, ఎందుకే గొడవ? లాగించేద్దు, మొహం బాగానే ఉందిగా.
యప్పా!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.